Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం అగర్మియాగూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు అహ్మద్ గారు మూడు ఎకరాల్లో పందిరి సాగు కింద సొరకాయ సాగు చేస్తున్నారు. ఈ సొరకాయ సాగులో వారి అనుభవాలేంటో తెలుసుకుందాం. నమస్కారం అహ్మద్ గారు.
నమస్తే అండి.
ఈ సొరకాయ సాగు చేస్తున్నారు కదా, ఇదంతా పందిరి విధానంలో చేస్తున్నారు కదా, ఎట్లా ఈ పందిరి విధానానికి మామూలు విధానానికి డిఫరెన్స్ ఏంది?
అవును. అంటే ఒకప్పుడు పందిరి లేనప్పుడు కిందనే సాగు చేసేవాళ్ళు. కింద సాగు చేస్తుంటే ఇంత ఈల్డింగ్ రాదు, ప్లస్ కరెక్ట్ ఇట్లా సాఫ్ట్గా ఉండదు అనమాట. కింద మట్టి అంటే వంకర టింకర రావడం, సాఫ్ట్గా రాదు, మార్కెట్లో అంత రేట్ రాదనమాట. అందుకోసం ఈ తీగజాతి మొక్కలన్నీ పందిరి మీదనే సాగు చేస్తారు. పందిరి మీద సాగు చేస్తే క్వాలిటీ మంచిగా వస్తుంది అనమాట. ఎక్కడ కూడా మచ్చలు అట్లాంటివి రాకుండా నీట్గా వస్తుంది కాబట్టి ధర పెడతారు కాబట్టి అందుకు ఈ తీగజాతి మొక్కలన్నీ కూడా పందిరి మీదనే చేస్తూ ఉంటారు.
కాయ మంచిగుంటేనే ధర కూడా పెడతారు కదా. ఇప్పుడు ఈ సొరకాయ విషయానికి వస్తే ఇది ఎప్పుడు విత్తనం పెట్టాలి, విత్తనం పెట్టినాక ఎన్ని రోజులకు మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజులకు ఒకసారి కోతకు వస్తుంది, ఎన్ని రోజుల పాటు పంట ఉంటుంది?
మనం పెట్టి దాదాపు నలభై ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ అయితే దాదాపు టూ మంత్స్ వరకు వస్తుంది దాని లైఫ్ టైము. మన మెయింటెనెన్స్ బట్టి ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఒక టూ డేస్ త్రీ డేస్కు కటింగ్ చేస్తూ ఉంటాం అనమాట.
మీరు మూడు ఎకరాల సాగు చేస్తున్నారు కదా, ఎకరాకి ఎంత ఖర్చు వస్తుండొచ్చు, పెట్టుబడి ఖర్చు, దాని నుంచి మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చు లాభాలు?
ఇంకా ఖర్చు అంటే ఈ పందిరి అదంతా తీసేస్తే మాకు పాతదే డ్రిప్పర్ ఉంది. మనం ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎరువు వేసుకున్నాము. ఈ ఎరువు వేసి మల్చింగ్ షీట్ వేసుకొని మొక్క పెట్టుకోవడం జరిగింది. సీడ్కి ఒక మూడు వేల రూపాయలు సీడ్కి అయింది. హాఫ్ కేజీ ఒక ఎకరాకు పడుతుంది.
తొమ్మిది వేలు అవుతుంది మూడు ఎకరాలకు.
తొమ్మిది వేలు మూడు ఎకరాలకు అయింది. తర్వాత ఎరువు వేసుకోవడం, షీట్కి ఒక దాదాపు ఎకరాకు మూడు బిండలు అంటే ఒక పదివేల రూపాయలు షీట్కి అవుతాయి. ఇది థర్టీ మైక్రాన్ షీట్. ఎకరాకు వచ్చి ఒక ముప్పై వేలు. ఈ పందిరి తీసేస్తే, పందిరి పాతదే కాబట్టి ఒక ముప్పై వేల నుంచి నలభై వేలు ఖర్చు వస్తుంది మేడం పందిరి కాక.
పందిరి కాక.
దాని తర్వాత ఇంకా మనం మార్కెట్లో రేటుని బట్టి కాయ పది రూపాయలు అమ్మొచ్చు, ఇరవై రూపాయలు అమ్మొచ్చు. మార్కెట్ రేటుని బట్టి దాదాపు మినిమము ఒక రెండు నుంచి మూడు లక్షల వరకు ఎకరాకు తీసుకునే అవకాశం ఉంటుంది.
దీంట్లో ఎట్లాంటి చీడపీడలు ఉంటాయి? అంటే కూరగాయలు అనగానే చాలా వరకు పెస్టిసైడ్స్ ఎక్కువ వాడాలి, పురుగు మందులు ఎక్కువ వాడాలి అనేది ఒకటి ఉంటుంది కదా, మీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటున్నారు?
మనం సస్యరక్షణ చర్యల్లో భాగంగా ఇప్పుడు మనం ఫ్రూట్ ఫ్లై ఫస్ట్ వీటికి ఫ్రూట్ ఫ్లై అటాక్ అవుతుంది. ఇట్లాంటి లూర్స్ పెట్టుకుంటాం.
అంటే ఆ పండుగ దీనికి కూడా వస్తుందా?
దీని మామిడి, జామ, పపాయ ప్లస్ దీనికి సొరకు, బీర, కాకరకు కూడా పండుగ ఎఫెక్ట్ అవుతుంది.
జనరల్గా పండ్లకి, మామిడికి, జామకి పండుగ సమస్య ఎక్కువ ఉంది.
అందుకోసం ఇట్లాంటి లూర్స్ పెట్టుకుంటాము.
అంటే ఇది పెట్టడం వల్ల పండు ఈగని ఇది
పండు ఈగని ఇది అట్రాక్ట్ చేసి మేల్ ఈగలన్నిటిని దీన్ని అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేయడం వల్ల దీంట్లో వచ్చి చనిపోతాయి అన్నమాట. దానివల్ల దాన్ని ఆపుతాము. ప్లస్ ఇట్లాంటివి అన్నీ ఏంటంటే ఈ దోమలు, చీడపీడలు అన్నీ దీనికి స్టిక్, ఇది గమ్ ఉంటుంది దీనికి, ఈ కలర్కి అట్రాక్ట్ అయ్యి వచ్చి దీన్ని అంటుకొని చనిపోతాయి.
ఉమ్. ఓకే. ఉహుం.
ఇట్లా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం యూజ్ చేస్తుంటాము.
వాటికి అతుక్కుంటాయి.
దానివల్ల సస్యరక్షణ చర్యలు భాగంగా ఇది యూజ్ చేసి మనం ఖర్చును తగ్గించుకుంటాం అన్నమాట.
ఉమ్.
ఒకవేళ మళ్ళీ కూడా ఇంకా మన ఎఫెక్ట్ అయితే అప్పుడు మనం మందులు కొట్టుకుంటాం అనమాట.
అంటే ఏమేమి వాటికి ఎంత ఖర్చు వస్తుంటుంది జనరల్గా?
ఓవరాల్గా ఒక దాదాపు ఒక టూ త్రీ మంత్స్లో ఒక పదివేల రూపాయలు మందులకు స్ప్రేయింగ్ అవుతుంది.
ఇప్పుడు ఈ సొరకాయ సాగు అయిపోతుంది అనుకోండి, మళ్ళీ ఇక్కడ ఏం సాగు చేస్తుంటారు?
ఒకసారి సొర పెట్టిన తర్వాత దాదాపు మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు మళ్ళీ సొర రాదు ఆ ప్లేస్లో. ప్లేస్ చేంజ్ చేయాల్స్తేనే సొర వస్తుంది. అదే మీరు కాకర బీర అనుకోండి, ఎమ్మటెమ్మటే పెట్టుకున్న వస్తుంది. ఈ సొర మాత్రం మూడు మినిమం మూడు సంవత్సరాలు ఆగాలి,
ఉహుం. అంటే ఇక్కడ పెట్టుకుంటే రాదు, అది
ఇంకా రాదు. ఇంకా అట్లా ఈ సో ఆ ప్లేస్ మారుస్తేనే సొర వస్తుంది.
ప్లేస్ మారుస్తూ ఉండాలి.
అదే మీరు కాకర బీర అయితే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఈ ఇప్పుడు ఈ పంట తర్వాత మీరు కాకర పెడతారా?
మన బీరకు కానీ కాకర కానీ వెళ్తాము. ఇంతకుముందు మేము దొండ సాగు చేసేవాళ్ళము.
ఉమ్.
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇందులో దొండ సాగు చేస్తూ ఉంటాము.
ఉమ్.
ఇంకా మళ్ళీ క్రాప్ చేంజ్ చేయాలని చెప్పి ఈసారి సొర సొర పెట్టినాము.
అంటే ఇప్పుడు ధర విషయం చూసుకుంటే ఆ, చాలా చోట్ల ఏంటంటే ఏ పంట పండించినా ఏం లాభం, ధరలు అయితే రావట్లేదు అనేది ఒకటి రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అవును,
ఇప్పుడు ఇవి ఎక్కడ మార్కెట్కి తీసుకెళ్తారు? మీకు ఏ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి? ధర ఎట్లా వస్తుంది?
మాకు హైదరాబాద్ దగ్గరలో ఉన్నాం. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ దగ్గర ఉంటుంది. ఎల్బీ నగర్కి పంపిస్తాం, తర్వాత మాదానపేటకు కూడా పంపిస్తాం. ఎక్కడ ధర మనకు ఎక్కువ ఉంటే అక్కడికి పంపిస్తూ ఉంటాం అన్నమాట.
ఉమ్.
మనం ఇక్కడే తెంపి కవర్లలో ప్యాక్ చేసి ఆటోకి ఇచ్చి పంపిస్తాము. మేమేం మార్కెట్కి వెళ్ళాము, మేము ఫోన్ చేసి రేటు కనుక్కుంటాము. వాళ్ళు అమౌంట్ అనేది ఫోన్లో చేయడం కానీ వన్ మంత్కి ఒకసారి వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట.
అంటే ధర సాటిస్ఫైగా ఉందా మీకు? అంటే
అంటే ధర ఏంది మేడం, ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో స్కూల్స్ హాస్టల్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, పిల్లలు హైదరాబాద్లో ఎవరు లేరు కాబట్టి కొద్దిగా రేట్ తక్కువ ఉంది కూరగాయలకు. ఒకసారి స్కూల్స్ హాస్టల్స్ అన్నీ ఓపెన్ అయితే అప్పుడు కొద్దిగా కూరగాయలు రేటు పెరుగుతుంది. వర్షాలు కూడా పడతాయి కాబట్టి పాత కూరగాయలు అన్నీ వర్షాలకు పోతాయి, ఈ కొత్త కూరగాయలు అన్నీ రేట్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఉమ్.
అట్లా ప్రస్తుతానికి ఇప్పుడు పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు సొరకాయ పోతుంది.
ఉమ్.
మనకు ఇరవై రూపాయలు పోతే మంచి గిట్టుబాటు రేట్ వచ్చినట్టు ఉంటుంది.
అంటే ఇప్పుడు కాయలాగనా, ఇది ఇది కేజీ లాగనా?
ఇది సొరను కాయల్లాగానే అమ్ముతాము. ఈ కాయలు కోసి పదిహేను కాయలు ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది, దాంట్లో ప్యాక్ చేసిస్తాము. ఆ కాయల్లాగానే అమ్మేస్తారు అనమాట.
ఇప్పుడు పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్తో కూడా మీరు రైతులు అగ్రిమెంట్ చేసుకుంటా మంచి ధర వచ్చే ఛాన్సెస్ ఉంటాయిగా.
ధర వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మేడం. మార్కెట్లో ఏంటంటే మనకు ఈ మూడు ఎకరాల మీద ఉన్న ప్రొడక్షన్ వాళ్ళు తీసుకోరు. వాళ్ళు డైలీ వంద కాయలు రెండు వందల కాయలు మ్యాక్సిమం అంతే తీసుకుంటారు. మన దగ్గర దాదాపు వెయ్యి కాయలు వెళ్తాయి కటింగ్ చేసినప్పుడు, వెయ్యి నుంచి రెండు వేల కాయలు వెళ్తాయి మూడు రోజులకు కొన్నాడు.
మూడు రోజుల కొనాడు ఉమ్.
వాళ్ళు అంత ప్రొడక్షన్ వాళ్ళు తీసుకోరు కాబట్టి ఇంకా మార్కెట్కే పంపిస్తాం అనమాట.
ఉమ్. మార్కెట్కే పంపాలి.
చిన్న కొద్దిగా ఉంటే వాళ్ళకి పంపించవచ్చు, ఒకసారి రెండుసార్లు పంపించడం కూడా గతంలో, కానీ వాళ్ళు సెలెక్టెడ్ తీసుకుంటారు అనమాట.
ఉమ్.
మన దగ్గర ఉన్న ప్రొడక్షన్ అంతా తీసుకోరు వాళ్ళు, అట్లా కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట.
ఉమ్. అంటే కాకెర బీరతో పోలిస్తే ఈ సొరకి ఏమైనా అడ్వాంటేజెస్ ఉన్నాయా? పురుగుల విషయం కావచ్చు మిగతా.
ఇది కొద్దిగా రఫ్గానే ఉంటుంది. కాకర బీరతో పోలిస్తే అంత సెన్సిటివ్ ఏం కాదు.
ఉమ్.
సొర కొద్దిగా రఫ్గానే ఉంటుంది, అన్ని తెగుళ్ళు ఏం రావు, తక్కువనే దీనికి తెగుళ్ళు.
ఇప్పుడు విత్తనం ఎట్లా చూజ్ చేసుకుంటారు? ఇప్పుడు మీ కాయలు కూడా తేటగా ఉన్నాయి, పొడవు మంచిగా అనిపిస్తున్నాయి. అంటే విత్తనం ఎట్లా?
ఇది మన ప్రైవేట్ సీడ్ ఇది వరుణ్ అనే వెరైటీ. ఇది కొద్దిగా స- సరిత అని కూడా విఎన్ఆర్ వాళ్ళ సరిత కూడా పెట్టినాము. ఇది వరి వరుణ్. ఇది
అంటే ఇప్పుడు ఈ పొలంలో రెండు రకాల విత్తనాలు ఉన్నాయి.
రెండు రకాల సీడ్స్ ఉన్నాయి.
ఆహా, అంటే అది కాయ పొడవా,
ఉమ్, కాయ గ్రీన్ రావడము, సైజ్ రావడము కొన్ని డిఫరెన్స్ ఉంటాయి అనమాట. ఇది వన్ ఫీట్ ఉండాలి, one one and half feet. అంతకంటే ఎక్కువ పోతే మార్కెట్లో ధర రాదు.
ధర రాదు.
గ్రీన్గా ఉండాలి. వైట్ వైట్ వస్తే మార్కెట్లో రేట్ ఉండదు. బాగా ఇట్లా గ్రీన్గా ఉంటే మార్కెట్లో రేట్ ఉంటుంది. అందుకే డిఫరెంట్ యూజ్ చేస్తాం అన్నమాట.
ఇప్పుడు అక్కడక్కడ బెడ్ ఉంది కాబట్టి బెడ్ దగ్గర కలుపేం రాదు.
అవును,
ఈ మధ్యన కలుపు వస్తుంటది కదా,
మధ్యన కలిపొస్తే మా దగ్గర పవర్ వీడర్ ఉంది మేడం. పవర్ వీడర్తో దీన్ని మొత్తం పవర్ వీడర్ చేసేస్తాము. అదంతా గడ్డిని చంపేస్తుంది అనమాట.
ఈ తెంపేటప్పుడు ఏమైనా ఇబ్బందా? లేబర్ దొరుకుతున్నారా?
లేబర్ ఇంకా మా దగ్గర లోకల్ లేబర్ అయితే ఏం రారు, మేము బయట నుంచి తెప్పిస్తాం. ఇతర రాష్ట్రాల నుంచి, ఛత్తీస్గఢ్, బీహార్ నుంచి లేబర్ని తెప్పించుకొని ఇక్కడే వాళ్ళకు అకామిడేషన్ ఇస్తాము. వాళ్ళు ఇక్కడే ఉంటారు. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
మూడు ఎకరాలు కాబట్టి పెద్ద మొత్తంలోనే చేస్తున్నారు అనుకోవచ్చు. ఇప్పుడు ఎకరము, ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల చాలా మందికి ఎకరము, అర్ధ ఎకరము, ఎకరంన్నర ఉంటాయి కదా.
అవును,
అట్లాంటి చిన్న రైతులు ఇట్లాంటి సొర లాంటివి సాగు చేసుకోవాలంటే మీరు ఇచ్చే సలహాలు?
ఇట్లా తీగజాతి మొక్కలు మెయిన్ పందిరి ఉంటేనే రేట్ ఎక్కువ వస్తుంది మేడం. కింద కూడా చాలా మంది చేస్తారు కానీ అవి సగము డ్యామేజ్లు అవుతాయి. బెండ్ రావడం, స్ట్రేట్ రాకపోవడం, కలర్ షేడ్ అవ్వడం, మట్టికి టచ్ అయినప్పుడు కలర్ రాకపోవడం, కింద ఒక కలర్ ఉంటుంది, మీద ఒక కలర్ ఉంటుంది. దానివల్ల మార్కెట్లో కరెక్ట్ రేట్ రాదు సొరకు. అదే కాకర బీర కూడా అంతే పరిస్థితి, స్ట్రేట్ రావు, మందులు కొట్టుకోవడం కూడా ఈజీగా ఉండదు అనమాట, ఇబ్బంది అవుతుంది. పందిరి ఉంటే ఈ తీగజాతి మొక్కలకు మంచి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు బెడ్లు వేసారు కదా, బెడ్లు వేసినాక మీరు విత్తనాలు పెట్టారు కదా, ఈ బెడ్లు వేసేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అవును అవును. ఫస్ట్ మేము దీన్ని ప్లవ్ వేసి దున్నేస్తాము బాగా. ప్లవ్ వేసి దున్నేసిన తర్వాత కల్టివేటర్ వేసి ఈ లైన్ మొత్తం ఎరువు పోస్తాం మేడం. ఈ లైన్ మొత్తం పశువుల ఎరువు పోసి దాని మీద మట్టి కప్పేస్తాం, బెడ్ రైజ్ చేస్తాం. బెడ్ రైజ్ చేసిన తర్వాత మల్చింగ్ షీట్ వేస్తాం.
ఓకే.
మల్చింగ్ షీట్ వేసిన తర్వాత ఎక్కడైతే మనకు మొక్క పెట్టుకోవాలో అక్కడ హోల్ చేసేసి మొక్క పెట్టుకుంటాం. పైన డ్రిప్ వస్తుంది అనమాట. డ్రిప్ కూడా పైనే పెడతాం మేము.
ఇప్పుడు కొంతమంది పైనంగా మల్చింగ్ షీట్కి లోపలంగానే వేస్తారు, మీరేం పైనంగా వేసారు ఎందుకని?
అవును, అది మెయింటెనెన్స్ ఈజీ అవుతుంది మేడం. లోపల ఉంటే వాటర్ పడుతుందో పడతలో మనకు తెలియదు. అదే పైన ఉందనుకోండి, ఎక్కడైనా మొక్కకు వాటర్ పడకపోతే కొద్దిగా మనం డ్రిప్ లూజ్ చేసుకొని దాంట్లో ఏమైనా చెత్త ఏమైనా ఉంటే తీసుకునే అవకాశం ఉంటుంది. మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. అన్ని మొక్కలకు నీళ్ళు పడతాయి.
మెయింటెనెన్స్ ఈజీ. ఓకే, మనం కూడా చూసుకుంటుండొచ్చు పడ్డాయా పడలేదా అని.
మనం చూసుకుంటూ ఉంటాం మొక్కకు పడ్డాయా నీళ్ళు, ఆ డ్రిప్లో నుంచి వస్తుందా, జామ్ అయిందా అని తెలుస్తుంది. కాబట్టి మనం మీదనే యూజ్ చేస్తాం.
అంటే ఇది ఈ సీజన్లోనే మంత తర్వాత ఏం మండదు అన్నట్టు ఏముండదుగా, ఎప్పుడైనా వస్తుంది కానీ పెట్టిన చోట పెట్టకుండా మారుస్తూ ఉండాలి,
లేదా అట్లా ఏమైనా ఉండదు మేడం, ఎప్పుడైనా వస్తుంది. దీనికి ఒకటి డ్రాబ్యాక్, అది అదే ప్లేస్లో సొర రాదు, ప్లేస్ మారుస్తే వచ్చేస్తుంది
ప్లేస్ మారుస్తూ వచ్చేస్తుంది. అయితే రైతులు సొర పెట్టుకుంటే ఆదాయ మార్గం వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు ఈ తీగలు వేసుకున్నారు కదా, మళ్ళీ తీగలకి మొక్క నుంచి అది జాయింట్ కలిపారు.
అవును, సుత్తులి పైకి కట్టినాం మేడం. ఈ తీగ దీన్ని పట్టుకొని పైకి ఎక్కుతుంది అనమాట.
మరి కాయ బరువు ఉంటుంది కదా, ఆగుతుందా మరి ఇది?
ఆగుతుంది. ఇది ప్లాస్టిక్ సుత్తులి. ఇది మామూలు మనము గోనె సుత్తులు అయితే అది ఏమో తెగిపోతుంది.
అంచులు కుడతాం కదా, తెగిపోతుంది.
ఇది ప్లాస్టిక్ సుత్తులు, ఇది బరువు ఆపుతుంది, అందుకని ప్లాస్టిక్ సుత్తులు యూజ్ చేస్తున్నాం.
కొంతమంది ఇట్లా వలలు కూడా కడుతుంటారు.
ఆ ఒలలు సొరకు సూట్ కాదు మేడం, అది ఓన్లీ కాకర బీరకే సూట్ అవుతుంది.
సూట్ కదా,
ఈ కాయ వెయిట్కి ప్లస్ ఇవి తీగ బరువు ఉంటుంది, ఈ లావు ఉంటుంది, బరువు ఉంటుంది కాబట్టి దీన్ని ఆపలేదు ఓలా. మేము బీర కాకరకు యూజ్ చేస్తాం. అది
యూజ్ చేస్తారు. ఓకే, అయితే ఈ సొర సాగు అనేది చిన్న సన్నకారు రైతులకైతే అనుకూలమైన పంట అనే చెప్తారు.
అనుకూలమైన పంట మేడం. రెండు రెండు కేవలం రెండు నెలలలో మీకు ఆదాయం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇంకో రెండు నెలల వరకు కంటిన్యూగా వెళ్తుంటుంది.
పెట్టుబడి కూడా తక్కువ.
పెట్టుబడి తక్కువ, మంచి ఆదాయం ఉంటుంది.
Thank you Ahmed గారు, మంచి సమాచారం ఇచ్చారు.
నమస్తే.
ఇది సొర సాగులో రైతు అహ్మద్ గారి అనుభవాలు. మరో రైతు సంబంధిత కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.